అమ్మవారికి శ్రీరామచంద్ర ప్రభువుకి అభేదం అంటే భేదం ఏమీ లేదు. ఆ పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అది స్త్రీ స్వరూపంగా పురుష స్వరూపంగా వస్తే శ్రీరామచంద్ర ప్రభు. కాబట్టి నవమి అమ్మవారికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి, విశేషంగా మనం దేవీ శరన్నవరాత్రలో మహర్నవమిని చాలా విశేషంగా నారాయణి నారాయణ అమ్మవారు కూడా ఆ రోజే ఉద్భవించింది. స్వామివారు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా అలానే నారాయణ స్వరూపంగా ఆవిర్భవించాడు. కాబట్టి వీరిద్దరూ కూడా అన్నా చెల్లెలు, నారాయణి నారాయణ. అమ్మవారి యొక్క లలితా రహస్య నామాల్లో వస్తుంది. కరాంగుళీన కోత్పన్న నారాయణ దశాకృతి. కరాంగుళి అంటే కరము అంటే చెయ్యి, అంగుళికములు అంటే వేళ్ళు. ఈ యొక్క 10 వేళని అమ్మవారు ఒకసారి అలా ఎదిరిస్తే ఆ యొక్క దశావతారాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క 10 అవతారాలు కూడా వచ్చాయి. కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి, నారాయణుడి యొక్క దశాకృతులు అంటే దశ అవతారాలు కూడా అమ్మవారి యొక్క చేతి వేళ నుండి ఉద్భవించాయి అని చెప్పి లలితా సహస్రనామం చెప్తుంది. కాబట్టి అమ్మవారికి అన్నా చెల్లెలు వీరిద్దరు కూడా, కాబట్టి ఇద్దరికి కూడా అభేదం, భేదం లేదు. కాబట్టి చివరిగా మహర్నవమి ఆ యొక్క శ్రీరామచంద్రుడు జన్మించినటువంటి ఈ యొక్క తిథి సందర్భంగా ఆ మిగిలినటువంటి మరువాన్ని మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా ఆ యొక్క శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ వరానన ఓం నమ ఇతి.